ఇంగ్లాండ్ టూర్లో మరో సమరానికి భారత్ రెడీ అయింది. తొలి మ్యాచ్ ఓటమి నుంచి కోలుకున్న టీమిండియా ఇప్పుడు రెండో టెస్టులో గెలిచి సిరీస్ సమం చేయాలని పట్టుదలగా ఉంది. ఎడ్జ్బాస్టన్ వేదికగా బుధవారం నుంచి ఈ మ్యాచ్ జరగబోతుంది. అయితే భారత్ తుది జట్టుపై ఇంకా క్లారిటీ లేదు. మొదటి టెస్ట్లో మిడిల్ ఆర్డర్ వైఫల్యం, బౌలర్ల ఫెయిల్యూర్తో తుది జట్టులో మార్పులపై కోచ్ గౌతమ్ గంభీర్ ఫోకస్ పెట్టాడు. ఒకటి రెండు మార్పులు జరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. స్టార్ పేసర్ బుమ్రా రెండో టెస్టులో ఆడటంపై సస్పెన్స్ కంటిన్యూ అవుతుంది. వర్క్లోడ్ను దృష్టిలో పెట్టుకుంటే బుమ్రాకు రెస్ట్ ఇవ్వచ్చు. అయితే సిరీస్లో వెనుకబడకుండా ఉండాలంటే అతన్ని ఈ మ్యాచ్లో ఆడించాల్సింది. పైగా గత మూడు రోజులుగా బుమ్రా ప్రాక్టీస్ సెషన్లో తీవ్రంగా శ్రమించాడు. కానీ మ్యాచ్ ఆరంభానికి ముందే బుమ్రాపై తుది నిర్ణయం తీసుకుంటామని టీం మేనేజ్మెంట్ స్పష్టం చేసింది. ఒకవేళ బుమ్రాకి రెస్ట్ ఇస్తే మాత్రం అర్షదీప్ సింగ్ లేదా ఆకాష్ దీప్లో ఒకరికి చోటు దక్కుతుంది. అలాగే ఎడ్జ్బాస్టన్ పిచ్ని దృష్టిలో ఉంచుకుని ఇద్దరు స్పిన్నర్లతో ఆడే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. అదే జరిగితే కుల్దీప్ లేదా వాషింగ్టన్ సుందర్లో ఒకరు తుది జట్టులోకి రావచ్చు. ఇక శార్దుల్ ఠాకూర్ను తప్పించి నితీష్ రెడ్డిని ఆడించాలన్న అభిప్రాయం వినిపిస్తుంది. మొదటి టెస్ట్లో శార్దుల్ ఠాకూర్ ఒకటి నాలుగు పరుగులు చేసి అవుట్ అవగా బౌలింగ్లో రెండు ఇన్నింగ్స్లో కలిపి కేవలం రెండు వికెట్లు మాత్రమే తీశాడు. ఒకవేళ నితీష్ కుమార్ రెడ్డి జట్టులోకి వస్తే టీమిండియా మిడిల్ ఆర్డర్ మరింత బలంగా అయ్యే అవకాశం ఉంది. మిడిల్ ఆర్డర్లో కరుణ్ నాయర్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా ఆడనున్నారు. ఈ ముగ్గురులో ఎవరు నిలదొక్కుకున్నా భారీ స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇంగ్లాండ్ రెండో టెస్ట్ కోసం తమ తుది జట్టును ఇప్పటికే ప్రకటించింది. తొలి టెస్ట్లో ఆడిన కాంబినేషన్తోనే ఇంగ్లీష్ టీం బరిలోకి దిగబోతుంది. ఇటీవల కౌంటీల్లో ఆడి టెస్ట్ జట్టులోకి వచ్చిన పేసర్ జోఫ్రా ఆర్చర్కు తుది జట్టులో చోటు కల్పించలేదు. ఇక మ్యాచ్కు ఆతిథ్యమిస్తున్న ఎడ్జ్బాస్టన్ పిచ్ మొదటి రెండు రోజులు పేసర్లకు అనుకూలిస్తుందని అంచనా. ఈ గ్రౌండ్లో భారత్ రికార్డులు ఏమాత్రం బాగాలేవు. ఇక్కడ ఒక్క మ్యాచ్ కూడా టీమిండియా గెలవలేదు. ఇప్పటివరకు ఎడ్జ్బాస్టన్ స్టేడియంలో భారత్ ఎనిమిది మ్యాచ్లు ఆడింది. అందులో ఏడు మ్యాచ్లు ఓడిపోగా ఒక మ్యాచ్ డ్రా అయింది.